ఈరోజు కొంతమంది నాయకులు ధర్మవరంలో ఒక కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారి గురించి కానీ, ధర్మవరం డెవలప్మెంట్ గురించి కానీ చాలా చాలా మాట్లాడారు. కొంతమంది నాయకులంతా విపరీతంగా మా పార్టీలోకి వస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. నాకు 25 మంది కౌన్సిలర్లు నా అందుబాటులో ఉన్నారు. మేము అంటే ఇప్పుడే మా పార్టీలోకి చేరుతారు అని చెప్పి రకరకాల మాటలు చెప్తా ఉన్నారు. మీరు మాటలు చెప్పచ్చు, ఎందుకు చెప్తా ఉన్నారని ఆలోచన చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చి దాదాపు ఇప్పటికి 11 నెలలు అయిపోయింది పూర్తి. ఇంకా రేపు నెల 4వ తారీఖు వస్తే ఒక సంవత్సర కాలం పూర్తి అవుతుంది. ఈ సంవత్సర కాలం పూర్తి అవుతుంది కాబట్టి ఒక సంవత్సరం అయితేనే అబ్బా ఒక సంవత్సరం అయితేనే ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి నాయకులు మన ధర్మానికి ఏదో గెలిచిన గంటల నుంచి అభివృద్ధి ఏదో అంటే చూపిస్తామని చెప్పి ఎంతో గొప్పలు చెప్పుకుంటూ వచ్చినారు. ఆ జనాల్లో ఆశ ఎక్కువైపోయింది. చాలా అద్భుతమైన డెవలప్మెంట్ చేస్తారు, ఇంకా ధర్మానికి దశ దిశ మారిపోతుంది, రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గం అవుతుందేమో మంది. గతంలో పట్టు చీరలకి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ధర్మవరం అదేవిధంగా ఇప్పుడున్న నాయకులు అంత గొప్పగా చేస్తారేమని జనాలు చాలా మంది ఆశించినారు, ఆశ పెట్టుకున్నారు. దానికి ఒక నెల తర్వాత సంవత్సర కాలం అయింది, ఏం డెవలప్ చేశారని చెప్పి జనాలకి ఒక ఆలోచన విధానం అంతలక్క ఇక్కడ ఎక్కడ చూసా కానీ ఒక హోటల్ దగ్గర కావచ్చు, టీ పాయింట్ల దగ్గర కావచ్చు, ఒక మంగళ షాప్ దగ్గర కావచ్చు, 10 మంది జనాలు కలిసిన చోట కావచ్చు, ఎక్కడ పోయినా గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏం చేశాడు, ఇప్పుడున్నటువంటి నాయకులు ఏం చేశారని ఒక చర్చ మొదలైంది. అది వాళ్ళ చెవుల దాకా వెళ్ళింది. ఓహో, మనం ఈ విధంగా జనాలు ప్రశ్నించేదానికి అప్పుడే రెడీ అవుతున్నారు సంవత్సర కాలంలోనే, మనం దీన్ని ఏ విధంగా దీని నుంచి తప్పించుకోవాలని చెప్పి డైవర్ట్ చేసే కార్యక్రమంలోనే మళ్ళా కేతిరెడ్డి గారి గురించి ఏదో ఒకటి మాట్లాడి జనాలు తప్పుదో పట్టించి తప్పుడు ఆలోచనలేక పంపిస్తే కేతిరెడ్డి ఆ విధంగా చేశాడు, ఈ విధంగా చేశాడు, డెవలప్ చేయలేదు, ఇంకోటి చేయలేదు, లేదంటే మున్సిపాలిటీ డెవలప్ అడ్డుకుంటున్నారని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ అయ్యా మీ అందరికీ చెప్తా ఉన్నా, మేము ఒకటే, మీకు ఎంతమంది టచ్లో ఉంటే అంతమందిని ఒకవేళ మీకు అవకాశం ఉంటే మీరు వాళ్ళు ఎవరెవరినో మీరు పిలుచుకోండి. ఇప్పటికే కొంతమంది వచ్చినారు, ఇంకా మీకు రావాలని వచ్చే వాళ్ళు ఉంటే, ఎవరైనా మిమ్మల్ని నమ్మి వచ్చే వాళ్ళు ఉంటే మీ పార్టీలోకి చేర్చుకొని మీ డెవలప్మెంట్ అనేది ఏందో ఒక్కసారి బహిరంగంగా గతంలో ఇంతవరకు మా సోదరులు చెప్పినట్ల కేతిరెడ్డి ఏమేం చేశాడు, మీరు ఇప్పుడు ఈ సంవత్సర కాలానికి ఏం చేశారు, ఇంకా ఏం చేయబోతున్నారో చెప్పండి. మీరు చేసే మంచి పనులు ఏమైనా ఉంటే మేము మిమ్మల్ని కానీ అభినందిస్తాం.
దాంట్లో తప్పులేదు, మీరు డెవలప్ చేస్తే తప్పులేదు, మిమ్మల్ని అభినందించేదానికి మా కౌన్సిల్ అంతా కానీ మిమ్మల్ని అభినందించేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఏ విధమైన డెవలప్ చేయలేదు. మీరు వచ్చిన తర్వాత గతం కంటే ధర్మంలో చాలా మంది బాధపడతా ఉన్నారు, ప్రతి ఒక్కరిని హింసిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని దౌర్జన్యాలతో, అక్రమ వసూలతో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో మీరు బాధ పెడతా ఉన్నారు. ఎక్కడ పోయినా, ఒక రిజిస్టర్ ఆఫీస్ పోయినా మీ పేర్లు వినపడతా ఉన్నాయి. ఒక సెంటు కొన్నా కొంతమందికి డబ్బులు ముట్ట చెప్పాలంట అని చెప్పి వార్తలు, ఒక ఎకరా అమ్మినా అమ్మినోళ్ళు బాధపడుతూ ఉన్నారు, కొన్నోళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇది ఎక్కడ దారి తీస్తూ ఉంది? ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు? అది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ మీద ఏదో అసూయతోనో లేకపోతే మీరు మా నాయకుడి మీద గెలిచినారని చెప్పో దురుద్దేశంతో మేము మీకు ఆస్వాదించడం లేదు. ఇది ప్రజల్లో రగులుతున్నటువంటి బాధ, ఆవేదన. ఎందుకంటే స్వయాన మీ కూటమి పార్టీలో ఉన్నటువంటి పక్క నియోజకవర్గమైనటువంటి ఎమ్మెల్యే గారు ధర్మవరానికి వచ్చి ధర్మంలో మనల్ని ఎంతో ఇదిగా నమ్మి ఓట్లేసి గెలిపిస్తే మనం ఇదేనా వాళ్ళకి ఇస్తాండే ప్రతిఫలము? ఈ దౌర్జన్యాలు చేసేకైనా, వసూలు చేసేకైనా మనం ఉండేది? ఇలాంటివి సాగనేను, వీళ్ళందరికీ నేను అండగా ఉంటానని చెప్పి మీ పార్టీలో మీ కూటమి ఎమ్మెల్యేలో వచ్చి ధర్మానికి బహిరంగ మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నాడంటే దాన్ని ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తా ఉన్నా. దీనిపైన దృష్టి పెట్టండి అని చెప్పి. అంతేకాకుండా పబ్లిక్గా ధర్మంలో ఉన్నటువంటి చాలా మంది నాయకులంతా కలిసి కానీ ఒక బహిరంగ మీటింగ్ పెట్టి మా స్థలాలు మేము కాపాడుకోలేకపోతా ఉన్నాము, మా స్థలాలన్నీ ఆక్రమిస్తూ ఉన్నారని చెప్పి పబ్లిక్గా మీటింగ్ పెట్టినారా లేదో ఒకసారి మీరు ఆలోచించుకోండి. అది మేము పెట్టలా, మేము ప్రెస్ మీట్లు పెట్టలా, సంవత్సర కాలం అయింది, వాళ్ళకి ఒక అవకాశం వచ్చింది, ఇక్కడ కొత్తగా వచ్చినారు అంటున్నారు. ఆయన అంతా మొత్తం నియోజకవర్గం అంతా తిరిగి ఒక విశ్లేషణ చేసుకొని ఏ ఊరికి ఏం అవసరం ఉంది, ఏ వీధికి ఏ అవసరం ఉంది, ఏ వార్డుకి ఏ అవసరం ఉంది, ఏ రోడ్డు డెవలప్ చేయాలని చెప్పి ఆయన కానీ టైం పడుతుంది, బాగా ఆలోచించుకొని మంచి చేస్తాడని చెప్పి జనాలతో పాటు మేము కానీ ఎదురు చూసాం. బాగానే చేస్తాడేమోలే, మంచిగా చేస్తాడని అంతా చెప్పాడు కదా చేస్తాడని చెప్తే ఈ సంవత్సర కాలంలో ఇంతవరకు మీరు చేసిన అభివృద్ధి కంటే మీ పైన వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు, వసూలు పర్వం అనేదే మీకు ముద్ర కడతా ఉన్నారు. దీనిపైన ఒకసారి మీరు ఆలోచించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు మీ పైన ఇది చెప్పట్లేదు.
ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతను ఎలా కాపాడుకోవాలని చెప్పే మా కేతిరెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా కేతిరెడ్డి గారు ఎంతసేపు అయినా కానీ అభివృద్ధి వైపే చూశాడు తప్ప వాళ్ళు వీళ్ళు అనుకోకుండా ఎక్కడైనా డెవలప్ కావాలని చెప్పి ఆయన చాలా చాలా అభివృద్ధి పనులు చేశాడు. చెప్పుకుంటూ పోవాలంటే ధర్మవరంలో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ ధర్మవరం రూపురేఖలు మార్చాడు. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ఎమ్మెల్యేల పేర్లు కానీ చాలా మందికి తెలియవు. వాళ్ళ వీధుల్లో వచ్చినా వీళ్ళు వాళ్ళేనని ఎవరు గుర్తుపట్టే పరిస్థితుల్లో లేరు. మీరు కానీ ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు మంచి చేయండి. ఎక్కడ తప్పులు జరుగుతానే మీరు బహిరంగంగా మా దృష్టికి ఎవరు వచ్చినా కానీ మేము వాళ్ళని శిక్షిస్తాము, ఇది చేస్తామని చెప్తున్నారు. ఒక స్వయాన మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేనే ఈ విధంగా తప్పులు జరుగుతుంది, మీరు భయపడద్దండి, మీకు అండగా ఉంటాను నేను, ఈ దౌర్జన్యాలను అడ్డుకుంటా, ఈ అక్రమ వసూలను అడ్డుకుంటానని చెప్పి ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు మీకు అంతకంటే సాక్ష్యాలు ఇంకేం కావాలి? ఆ ఎమ్మెల్యే గారిని అడగండి, అయ్యా మేము మా ధర్మారానికి వచ్చి నువ్వు మీటింగ్ పెట్టావు కదా, ఎవరెవరు వసూలు అయినాయని చెప్పి నీ కంప్లైంట్ చేసింటే నువ్వు ఈ ఊరికి వచ్చి మీటింగ్ పెట్టావు, ఎవరెవరు వసూలు ఎవరితో చేశారు, ఎవరికి నువ్వు అండగా ఉంటావు, ఏం జరిగింది అని చెప్పి మీరే కనుక్కొని ధర్మవరం అభివృద్ధికి పనిచేయండి తప్ప ఇలాంటి పనిచేసిన నాయకుల మీద ఆరోపణలు చేసి మీరు ఏదో చేయాలనుకోవడము మంచి పద్ధతి కాదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. చేతనైతే అభివృద్ధిలో పోటీ పడి ఇంతకంటే ఎక్కువ చేస్తామని చెప్పి మీ అభివృద్ధినంతా కావాలంటే ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క ఫ్లెక్సీ పెట్టి మీ సంవత్సర కాలంలోనే నేను ఇంత అభివృద్ధి చేశాను, గతంలో ఏ నాయకుడు చేయలేదని చెప్పి మీరు చేసి చూపించండి. దానికి మేమంతా కానీ ఒప్పుకుంటాం. అంతేకాని ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని అని చెప్పి మీకు మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం.